నమస్తే అండి, welcome to Madhuri's kitchen. ఈరోజు రాగి పిండితో రుచులు ఎలా చేయాలో చూపిస్తాను. డోక్లా, దోశ, ఇడ్లీ మూడు రకాలు చేసుకోవచ్చు. డైలీ ఇడ్లీ తిని తిని బోర్ కొడుతుంది కదా, ఇలా వెరైటీగా చేసి పెట్టండి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. డోక్లా చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా బాగుంది. ఎలాంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఈజీగా చేసుకునే ప్రాసెస్ చూపిస్తాను. ముందుగా ఒక కప్పు రాగి పిండిలో 2 కప్పులు నీరు పోసుకుని ఒక చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని మొత్తం బాగా బీట్ చేసుకోవాలి. ఎక్కడ ఉండలు లేకుండా కాస్త నొరగొచ్చేలాగా బాగా అలా కలుపుకోవాలి. మనం ఇడ్లీకి ఎలా అయితే పప్పు నానబెట్టి రుబ్బుకుంటామో, ఒక కప్పు మినపప్పుకి 2 కప్పులు ఇడ్లీ రవ్వ కానీ బియ్యం కానీ వేసి రుబ్బుకుంటాం కదా, అలా రుబ్బిన పిండి అన్నమాట ఇది. ఒక కప్పు బియ్యాన్ని మినప్పప్పుకి 2 కప్పులు ఇడ్లీ రవ్వ యాడ్ చేసి రుబ్బుకుని పక్కన పెట్టుకున్న ఇడ్లీ పిండి. ఈ ఇడ్లీ పిండిని 3 గరిటెలు తీసుకున్నాను. 3 గరిటెలకి 3:1 రేషియో అనమాట. మూడు గరిటెలు ఇడ్లీ రుబ్బు అయితే ఒక కప్పు రాగిపిండి. రాగిపిండి బదులు జొన్న పిండి వాడుకోవచ్చు, కొర్రలు కూడా పిండికి వాడుకోవచ్చు. సేమ్ ప్రాసెస్ అన్నీ వాటికి కూడా ఇలా బాగా బీట్ చేసేసుకుని కాస్త ఇలా గరిటె జారుగా బాగా దోశలు రుబ్బులాగా కలుపుకోవాలి. గరిటె జారుగా కలిపేసుకుని దీంట్లో ఎలాంటి సోడా కానీ ఈనో కానీ ఏం వేయక్కర్లేదండి. వీలైతే ఓవర్ నైట్ నానబెట్టి ఉంచుకోండి, లేదంటే 4-6 అవర్స్, 4 to 5 hours అలా నానబెట్టేసుకుని ఉంచుకుంటే అదే పెర్మెంట్ అవుతుందని పులుస్తుంది అనమాట. ఆ పులవటంలోనే మంచి మనకి ఈస్ట్ రెడీ అవుతుంది. అది ఆరోగ్యానికి ప్రోబయోటిక్ లాగా ఉపయోగపడుతుంది. అందుకే ఇది హెల్దీ అన్నమాట. చూసారా, బాగా ఉబ్బింది. అలా వచ్చిన దాన్ని మనకి ఎలా నచ్చితే అలా ఇడ్లీ అయితే ఇడ్లీ, డోక్లా అయితే డోక్లా. ఆ బౌల్స్కి ఒక 2 డ్రాప్స్ నెయ్యి వేసుకోండి, లేకపోతే నూనె కానీ నువ్వుల నూనె కానీ. మనం ఎందుకు ఆవిరి పట్టినప్పుడు ఆ ఆయిల్ ఫ్లేవర్కి చిన్న స్మెల్ బాగుంటుంది, ప్లస్ హెల్దీ కూడా. నేను ఒక్కొక్క డ్రాప్ నెయ్యి వేసుకున్నానండి. వేసుకుని మనకి ఎన్ని ఇడ్లీలు కావాలో అన్ని ఇడ్లీలు పెట్టుకోవచ్చు. అలా కాకపోతే మన ఇడ్లీలాగా పూర్తిగా నిండే వరకు పెట్టొద్దు, హాఫ్ కొద్దిగా ఖాళీ ఉండేటట్టు ఇడ్లీ పెట్టుకోవాలి. నేను పక్కన ఒక ప్లేట్లో దానికి 2 డ్రాప్స్ ఆయిల్ నెయ్యి వేసుకుని 3 గరిటెలు పిండి వేసాను, మిశ్రమం వేసుకుని. సేమ్ మన ఇడ్లీ ఎలా అయితే బాయిల్ చేసుకుంటామో, స్టీమ్ ఇచ్చుకుంటామో అలాగే మీ రైస్ కుక్కర్ అయితే రైస్ కుక్కరు, ఇడ్లీ కుక్కర్ అయితే ఇడ్లీ కుక్కర్లో మనం సేమ్ ఇడ్లీలాగే 15 to 20 minutes boil చేసుకోవాలి, ఉడికించుకోవాలి. నేను రైస్ కుక్కర్లో పెట్టేస్తున్నానండి. రెండు రెడీ అయిపోయినాయి. 20 మినిట్స్కి, 15 to 20 మినిట్స్కి రెడీ అయిపోయి ఉడికిపోయినాయి అండి ఫుల్గా. ఈ ఇడ్లీ మీద కాస్త క్యారెట్ తురుము వేసుకున్నాను. మన ఇష్టం, క్యారెట్ అయినా బీట్రూట్ అయినా మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోవచ్చు. కాస్త ఈ డోక్లా చల్లారాలి. దానికి చిన్న టిప్, ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసుకుని, గీ అయినా పర్వాలేదండి, ఎక్కువ అక్కర్లే, పావు నుంచి అర స్పూన్ చాలు. పావు స్పూన్ జీలకర్ర, చిటికెడు ఆవాలు, ఒక్క రెబ్బ కరివేపాకు, ఒకే ఒక పచ్చిమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి సన్నగా తరుక్కోవాలండి. వేసి కాస్త వేయించుకోవాలి. వేయించేటప్పుడు చిటికెడు బ్లాక్ సాల్ట్ కానీ వేసుకోండి, లేదంటే మామూలు ఉప్పు కూడా వేసుకోవచ్చు. వేగిపోయింది కదా, ఒక పావు కప్పు లేదంటే ఒక హాఫ్ కప్పు వాటర్ వేసుకుని దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోండి. మరీ ఎక్కువ వద్దండి, ఎందుకంటే మనం రాగి పిండి కలిపినప్పుడు కూడా సాల్ట్ వేసాం కదా. ఈ వాటర్ని స్టవ్ ఆఫ్ చేసేసి ఇలా కట్ చేసి పెట్టుకున్న ఈ పీసెస్ మీద వేసేసుకోవాలి. మొత్తం ప్రతి ముక్కకి పట్టేటట్టు అన్ని ముక్కల మీద పోసుకోవాలి. అంతే అండి. అలా ఒక్క 5 మినిట్స్ వదిలేసి టేస్టీ టేస్టీ డోక్లా సర్వ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దోశ. అదే పిండిలో కాస్త నీరు యాడ్ చేసుకుని కొంచెం చిటికెడు జీలకర్ర వేసి ఇలా పెనం మీద దోశ మాదిరి వేసేసుకోవటమే. మీకు ఉల్లి, వెల్లుల్లి, ఉల్లి చట్నీ అలాంటి వీటికి చాలా టేస్ట్ ఉంటాయి. కాస్త ఉల్లి తరుగు, పచ్చిమిరప తరుగు వేసుకుంటే మీకు దోశ ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. ఉల్లికారం దోశ కూడా వేసుకోవచ్చు. కానీ వీటికి ఎగ్ దోశలు అలా బాగుండదండి, ఎందుకంటే రాగి పిండి దీనికి ఎగ్ దోశ అంత సెట్ అవ్వదు ఎగ్.
కాకపోతే మామూలు దోశ అంత ఫాస్ట్గా వేగవు, కాస్త నిదానంగా వేయించాలి. అంతే అండి, రాగి పిండితో 3 రుచులు రెడీ అయిపోయినాయి. 3 గరిటెల పిండితో 3 రుచులు. చాలా టేస్టీగా ఉన్నాయి, ప్లస్ హెల్దీ కూడా. మనం శనగపిండి డోక్లా చేస్తాం కదా, దానికైతే ఈనో కానీ సోడా ఉప్పు కానీ వెయ్యాలి. కానీ ఈ రాగిపిండి ఇడ్లీకి అసలు ఏ డోక్లాకి ఏమీ అక్కర్లేదండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ కూడా. దీనికి ఉల్లి చట్నీతో సూపర్ కాంబినేషను. నచ్చితే లైక్.